Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో నేను టేస్టీ అయిన ulavacharu రెసిపీని చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను.
ఎంతో
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ulavacharu చేయడం చాలా సింపుల్, కాకపోతే టైం టేకింగ్ ప్రాసెస్ అంతే. చాలా మంది చేయడానికి భయపడతారు. సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఉలవలు ఇక్కడ మేము తీసుకునే బ్లాక్వి, తెల్లవి కూడా ఉంటాయి. బ్లాక్వి అయితే తీసుకున్నాం మేము. ఒక 250 గ్రామ్స్ వరకు ఉలవలు అయితే తీసుకున్నాము. దానికోసం మనం ఎంత 1 కప్ తీసుకుంటే 3 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వీటిని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలన్నట్టు. ఉలవలు ఒకటికి 2 సార్లు కడుక్కొని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నామో అప్పుడు 1 కప్ ఉలవలకి 3 కప్స్ అట్లా మెజర్మెంట్ తోటి వాటర్ అయితే వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోద్ది.
మంచిగా
మనం మంచిగా నానబెట్టుకున్నాం కదా, సో 3 విజిల్స్ అయితే సరిపోద్ది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఎయిర్ అంతా పోయే వరకు అట్లనే వదిలేసేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఫస్ట్ ఒక్క విజిల్కే మీడియం ఫ్లేమ్లో, మిగతా విజిల్స్ అన్నిటికీ సిమ్లో పెట్టేసుకొని ఇంకా ఇదైతే ప్రాసెస్ అవ్వనివ్వాలి. మొత్తం ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత విజిల్ తీసేసి మూత తీసి ఇట్లా వడగట్టుకోవాలి. ఓన్లీ గింజలు వడకుండా ఓన్లీ వాటర్ తీసుకోవాలి. ఈ గింజల్ని కూడా వేస్ట్ చేసుకునే అవసరం లేదు. మంచిగా పోపు వేసుకుని తింటే సూపర్గా ఉంటాయి. ఎల్లమ్మకు పెట్టుకుంటారు, అప్పుడైతే ఇవి వాడతారు బాగా. మనం ఎట్లయితే తెలంగాణ వాళ్ళకి తెలుసు బొబ్బరి గుడాలు అంటారు, అవి ఎట్లయితే చేసుకుంటామో ఇవి కూడా సేమ్ అంతే, పోపు వేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ విజిల్ వచ్చేంత లోపు మనమైతే చింతపండు నానబెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోద్ది. ఇంకా నానబెట్టుకొని ఆ రసం అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా ulavacharu అంతా, దీన్ని అయితే మంచిగా మరిగించుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకొని ఒక స్పూన్ సాల్ట్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి ఇదైతే. కానీ వీటి ఫ్లేవర్ ఇప్పుడు వేసుకుంటే మరుగుతుంది కాబట్టి మంచిగా వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ స్పైసీకి సరిపోయేంత కారము, 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాం మేము. ఒకవేళ పచ్చిమిరపకాయలు కావాలనుకున్న వాళ్ళు కంప్లీట్గా పచ్చిమిర్చి అయితే వేసేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి ఒక 4-5 మంచిగా దంచేసుకొని వేసుకోవాలి. వాటి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. ఇట్లా మరుగుతున్నప్పుడు వేసుకుంటే వాటి ఫ్లేవర్ అంతా ఆ చారుకు పట్టేస్తుంది. ఇది మంచిగా మరిగిపోయి తిక్కు కావాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా తిక్కుగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు వేసుకోవడమే. పోపు కోసం మేము వాడుతున్నాయి అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆవాలు, కొంచెం మెంతులు, 1 టీ స్పూన్ మినపప్పు. మెంతులు స్కిప్ చేసే వాళ్ళు మరుగుతున్నప్పుడే కొంచెము జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, అదైతే వేసుకోవచ్చు. పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పోపు మంచిగా కనిపిస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చీలు, మినప్పప్పు, కొన్ని మెంతులు ఇవి వేసి ఇవి కొంచెం సాట్ చేసుకున్నాక ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కావాలంటే పోపులో అయినా లేకపోతే చారు మరుగుతున్నప్పుడైనా కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే ఉల్లిపాయ వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు చారు. నిల్వ ఉంచుకోవాలనుకున్న వాళ్ళు ఉల్లిపాయలు అయితే స్కిప్ చేసేసుకోండి. ఉల్లిపాయలు ఉంటే కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది. సో మంచిగా కరివేపాకు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పసుపు వేసేసి ఇంకా మరిగించుకున్న చారు వేసుకుంటే మన ఉలవ చారు అయితే రెడీ అయినట్లే. చూసిల్లు కదా, చాలా సింపుల్, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. కాకపోతే ఓవర్ నైట్ సోక్ చేయాలి. ఇంకా విజిల్స్ మనం కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి విజిల్స్ రావడానికి కూడా కొంచెం టైం పడుతుంది అంతే. మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్, మరిగించుకోవడానికే లేట్ అయిపోద్ది. టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా చాలా సింపుల్గా అనిపిస్తుంది, ఎక్కువసేపు చేసినట్టు కూడా అనిపించదు. సో చూసిరు కదా, ఈ సింపుల్ ప్రాసెస్ని మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Thanks.
For watching, stay tune for another video. అంతే, ఇంకా వీడియో. బాయ్ బాయ్.